షేక్ గౌసిన్ మొబీన్ అనే ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లేడీ నంద్యాల నుంచి కాఫ్ అండ్ కోల్డ్ ఫీవర్తో వచ్చింది దాన్ని ఆమె ప్రైవేట్ హాస్పిటల్లోన పొద్దుటూరులోనా అలానే ప్రైమ్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ తీసుకునింది నెక్స్ట్ వీళ్ళు జీటీహెచ్కి వెళ్ళారు అంటే బాగుందని వెళ్ళిపోయారు మళ్ళీ వచ్చినారు జీజీహెచ్కి వెళ్తే జీజీహెచ్లో కోవిడ్ వార్డులో అడ్మిట్ చేయడం జరిగింది ఎందుకంటే ఏజ్ ఉంది కొద్దిగా సివియర్ కా లంగ్ ఇన్ఫెక్షన్ ఉంది అని దానివల్ల వీళ్ళంతా కోవిడ్ అని చెప్పి దాన్ని ఇది చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఏదైనా కూడా మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రతి ఒక్కటి అది కరెక్ట్గా కనుక్కోకుండా ఫెస్లో కానీ దీంట్లో కానీ వస్తాం కాబట్టి దయచేసి అలాంటివి చేయకుండా ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా కేసెస్ కోవిడ్ మనమేమి కొత్తగా చూసింది కాదు నెక్స్ట్ కేసెస్ ఏమైనా వచ్చినా కూడా మనము ఇదిగా చేయడం జరుగుతా యాజ్ పర్ ప్రోటోకాల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఊరికేనే లేని దాన్ని పిక్చరైజ్ చేసి ఇది చేయవలసిన అవసరం లేదు థ్యాంక్ యూ